ఇవాళ పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే హరీష్ రావు పర్యటించనున్నారు. తొర్రూరులో మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు నేతృత్వంలో రైతు మహాధర్నా నిర్వహించనున్నారు. ఈ మహాధర్నాలో రుణమాఫీ కాని రైతులతో కలిసి హరీష్ రావు పాల్గొనున్నారు.
గతంలో ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో భాగమైనటువంటి రైతులకు 2 లక్షల రుణమాఫీ ఒకటే రోజు పూర్తి స్థాయిలో మాఫీ చేస్తామని హామీ ఇచ్చి మాట తప్పి తర్వాత ఆగస్టు 15వ తారీఖు అని ఒక డేటు పెట్టి దేవుళ్ళ మీద కూడా ప్రమాణం చేసి ఈ రోజు కూడా కనీసం 50% మందికి కూడా రుణమాఫీ చేయకుండా దగా చేస్తున్నటువంటి ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా నిరసిస్తూ ఈరోజు తొర్రూరు పట్టణంలో భారత రాష్ట్ర సమితి తరఫున మహాధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, మరి ఇంకా 5-6 ఎమ్మెల్సీలు, శాసనసభ్యులు కూడా హాజరవుతున్నారు. దయాకర్ రావు గారి నేతృత్వంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా ఎంతో ఈ లబ్ధి పొందినటువంటి రైతులు ముఖ్యంగా ఎంతో ప్రోత్సహిస్తూ మరి ప్రభుత్వానికి తలదించుకునే విధంగా చర్యలు తీసుకునే విధంగా నిరసన చేపడదామని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాన్ని బలపరుస్తూ వస్తున్నారు.
10 గంటలకు హరీష్ రావు గారు, మసూచార్ గారు, బండ ప్రకాష్ గారు, సత్యవతి గారు, ఇంకా శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు ఒక టీమ్గా రేపు రావడం జరుగుతున్నది. రాష్ట్రంలో రుణమాఫీ అయ్యే వరకు పోరాటం చేస్తాం. ఇప్పటి వరకు 30% కూడా రుణమాఫీ కాలే. రేపు వరంగల్ జిల్లాలో కూడా ఫస్ట్ ప్రోగ్రాం పాలకుర్తిలో పెట్టడం జరుగుతున్నది. రుణమాఫీ అయ్యే వరకు ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదు. రేపు రైతులందరూ అమౌంట్ కూడా కట్టండి అంటే వాళ్ళు కూడా కట్టి మిత్తిలకు తెచ్చి బంగారం కూడా పెట్టి తెచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక కుటుంబంలో 2 లోన్లు ఉంటే కూడా ఒక లోన్ కట్టి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కావాలని ప్రభుత్వం చేస్తలేదు. తల వంచైనా మేము టీఆర్ఎస్ ప్రభుత్వం చేయించేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా మీరు వచ్చి ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు, revanth reddy బుద్ధి చెప్పేందుకు పెద్ద ఎత్తున రావాల్సిందిగా నేను.
Right, ఇవి బులెటిన్ అప్డేట్స్.